ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రైల్వేకి సంబంధించిన రెండు విషయాలు అయితే కనుక తెలుసుకుందాము. ముఖ్యంగా రైల్వే టికెట్లపై గుడ్ న్యూస్ అయితే చెప్పారు. లక్కీ యాత్ర పేరుతో రైల్వే మరో కొత్త స్కీమ్ అయితే తీసుకొచ్చింది. ప్రతిరోజు డ్రా, అలాగే వారం రోజులు డ్రా కూడా పెట్టారు. ప్రతిరోజు డ్రా చేస్తే 10,000 ప్రైజ్ మనీ, అలాగే 50,000 వారానికి అయితే కనుక 50,000 ప్రైజ్ మనీ అయితే ప్రకటించారు. ప్రస్తుతం ఒక స్టేషన్లో అయితే ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. ఒకవేళ అది సక్సెస్ అయితే మిగిలిన చోట్ల కూడా పెట్టే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా మరొక అప్డేట్ కూడా తెలుసుకుందాం రైల్వేకి సంబంధించి. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం చెప్పుకున్నట్టుగా ప్రైజ్ మనీకి సంబంధించి టికెట్లపై ఒక స్కీము, అదేవిధంగా రైల్వే డిజిటల్ క్లాక్కు సంబంధించి ఎవరైనా డిజైన్ చేస్తే కనుక ఒక 5 లక్షలు అయితే ప్రైజ్ మనీ ప్రకటించారు. దానికి సంబంధించి కూడా ఒక కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఫస్ట్ వీడియో చూసినట్టయితే కనుక టికెట్ లేకుండా ట్రైన్లో ప్రయాణించే వారి సంఖ్య చాలానే ఉంది. దీన్ని నివారించడానికి ఇండియన్ రైల్వే ఒక వినూత్న చర్యకైతే శ్రీకారం చుట్టింది. ప్రతిరోజు సుమారు 24 మిలియన్ల మంది ప్రయాణికులకు సేవలు అందిస్తున్న Mumbai division FCB India ads ఏజెన్సీతో జతకట్టి లక్కీ యాత్ర అనే ప్రచారాన్ని ప్రారంభించింది. ఇండియన్ రైల్వే ప్రారంభించిన ఈ లక్కీ యాత్ర ప్రచారంలో భాగంగా ప్రతిరోజు ఒక ప్రయాణికుడికి 10,000, వారానికి ఒక ప్రయాణికుడికి 50,000 ప్రైజ్ మనీ అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ టికెట్ కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందంటున్నారు. ఇది వచ్చే వారం నుంచి ప్రారంభమై 8 వారాల పాటు అమల్లో ఉంటుందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే టికెట్ లేకుండా ప్రయాణించే ప్రయాణికుల సంఖ్య ఎక్కువ కావడం వల్ల ఇండియన్ రైల్వే ప్రతి ఏటా కోట్ల రూపాయలను కోల్పోతుంది. అయితే ఇప్పుడు ప్రైజ్ మనీ అనే ప్రచారం ప్రారంభించడంతో ప్రైజ్ మనీ కోసమైనా కొందరు టికెట్ కొనుగోలు చేస్తారంటున్నారు. ప్రైజ్ మనీ కేవలం ట్రైన్ టికెట్ తీసుకునే వారికి మాత్రమే కాకుండా సీజన్ పాసులు తీసుకున్న వారికి కూడా లభిస్తుంది. ప్రతిరోజు సబర్బన్ స్టేషన్లో టికెట్ ఎగ్జామినర్ ఒక ప్రయాణికుడిని ఎంపిక చేస్తారు. అతడు చెల్లుబాటు అయ్యే రోజువారీ టికెట్ లేదా సీజన్ పాస్ కలిగి ఉన్నట్లయితే 10,000 నగదు బహుమతి అక్కడికక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారానికి ఒకరిని ఎంపిక చేసి 50,000 రూపాయలు అయితే ప్రైజ్ మనీ అందజేస్తారు. సెంట్రల్ రైల్వే ప్రస్తుతం ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్ సమయంలో రోజుకు 4,000 నుంచి 5,000 మంది టికెట్ లేని ప్రయాణికులను పట్టుకుంటోంది. టికెట్ లేకుండా ప్రయాణించే ప్రయాణికుల సంఖ్యను తగ్గించడానికే లక్కీ యాత్ర అనే ప్రచారం అయితే స్టార్ట్ చేశారు. దీని ద్వారా ఎక్కువ మందిని టికెట్ కొనేలా చేయొచ్చని అధికారులు వెల్లడిస్తున్నారు. అయితే ఇది ప్రస్తుతం ముంబైలో అయితే స్టార్ట్ చేశారు. అలాగే railway digital clock designing, Indian railway digital clock design పోటీ అయితే స్టార్ట్ చేసింది. దీనికి 5 లక్షల ప్రైజ్ మనీ ప్రకటించారు. భారతదేశంలో రైల్వే స్టేషన్లో కొత్త డిజిటల్ గడియారాలను రూపొందించడానికి ఇండియన్ రైల్వే దేశవ్యాప్తంగా పోటీ ప్రకటించింది. రైల్వే ప్లాట్ఫామ్లు, స్టేషన్ ప్రాంగణాల్లో ఉపయోగించే గడియారాలు ఒక విధంగా ఉండాలనే ఉద్దేశంతో రైల్వే శాఖ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పోటీలో పాల్గొనే వారిని ప్రొఫెషనల్స్, కళాశాల, విశ్వవిద్యాలయ విద్యార్థులు, అలాగే పాఠశాల విద్యార్థులు, అంటే 12వ తరగతి వరకు ఇంటర్ చదువుకునేవారు, అలా 3 వర్గాలుగా విభజించడం జరుగుతుంది. ఈ పోటీలో పాల్గొనేవారు తమ డిజైన్లను 2025 మే 1 నుంచి మే 31 మధ్య, అంటే ఈ నెలాఖరు వరకు సమయం ఉంది, ఆన్లైన్లో contest.pr@rb railnet.gov.inకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ అయితే చూసుకోండి. ఈ పోటీ గురించి railway board executive director Dilip Kumar మాట్లాడుతూ గెలుపొందిన విజేతకు మొదటి బహుమతి 5 లక్షలు అందిస్తామని వెల్లడించారు. అంతేకాకుండా 3 విభాగాల్లో 5 మందికి కన్సోలేషన్ బహుమతి కింద 5,000 రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు స్పష్టంగా చెప్పారు. ఇక ఈ పోటీలో పాల్గొనేవారు తమ డిజైన్లను హై రెజల్యూషన్లో ఎలాంటి వాటర్ మార్క్ లేదా లోగో వంటివి లేకుండా ఒరిజినాలిటీ సర్టిఫికేట్తో సబ్మిట్ చేయాలని దిలీప్ కుమార్ పేర్కొన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇంటర్నెట్లోంచి డౌన్లోడ్ చేసుకునే ఇమేజెస్ అయితే కాపీరైట్లు అయ్యి ఉంటాయి. అలా కాకుండా డైరెక్ట్గా మీకు సంబంధించి మీరే చేశారనేది అయితే కనుక ఉన్నట్టయితే ఇబ్బంది ఉండదు. డిజైన్ వెనుకున్న థీము, ఆలోచన వివరించే కాన్సెప్ట్ నోట్ కూడా ఉండాలి. మీరు సబ్మిట్ చేసే డిజైన్స్ అసలైనవిగా ఉండాలి. వాటిపై ఎలాంటి కాపీరైట్స్ ఉండకూడదని ఆయన వివరించారు. పాఠశాల విభాగంలో పాల్గొనే విద్యార్థులు స్టూడెంట్ ఐడి కార్డుని సైతం అప్లోడ్ చేయాలి. కళాశాల విభాగంలో అంటే కాలేజీ విభాగంలో ప్రస్తుతం ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా కాలేజీలో చేరిన వ్యక్తులు సంబంధిత ఐడి కార్డుని అందించాలి, అంటే కాలేజీలో చదువుతున్నట్టు. మిగిలిన వారందరూ ప్రొఫెషనల్ కేటగిరీ కింద వస్తారని అయితే ఆయన చెప్పారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ట్రై చేయొచ్చు. 31 వరకు సమయం ఉంది.